ఒకానొక పట్టణమునకెళ్ళి సహవాసాన్ని విడిచిపెట్టి దేవునికి దేవుని వాక్యానికి దూరమై ఒకానొక పట్టణమునకెళ్ళి వ్యాపారము చేసి డబ్బు సంపాదించుకుందము రండి అని చెప్పువారులారా, మీ జీవము ఏ పాటిది అని బైబిల్ ప్రశ్నిస్తుంది. చూడండి, వెనకట ఎక్కడ మంచి నీళ్లు పడితే, ఎక్కడ బావి నీళ్ళు ఊటలు జలలగల ఊటలు ఉంటాయో అక్కడ ఇల్లు కట్టుకునేవారు. ఎక్కడ నది తీరం ఉంటుందో ఆ నది తీరాన ఊర్లు కట్టేవారు. ఎందుకంటే మంచినీళ్ళ సౌకర్యం ఉన్న దగ్గరే ఊర్లు కట్టేవారు. ఇప్పుడంటే మనకి ఈ ఎక్కడున్న కృష్ణానదిలో నుంచి అయినా మనకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ట్యాంకీలు కట్టుకున్నారు, వాటర్ ట్యాంకీలు, మన ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. ఆ దినాలలో ఆ దినాలలో ఎక్కడ నది ఉంటుందో అక్కడ ఇల్లు కట్టుకునేవారు, ఎక్కడ బావి నీళ్ళు ఉంటాయో అక్కడ ఇల్లు కట్టుకునేవారు. అలాగనే ఎక్కడ జీవజల ఊట అయిన దేవుని వాక్యం ఉంటుందో అక్కడ స్థిరపడడం ఎంత బాగుంటుంది. ఎందుకంటారా ఎందుకంటారా ఆ ఊట నీళ్ళకి ఆ నీటి కాలవ ఓరున నాటబడిన చెట్టులాగా ఆకు వాడదు, తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా అతడు ఉంటాడు, అతను చేయునదంతయు సఫలమవుతుంది అన్నాడు. భయం లేని దేవుని భయం లేని స్థలములో బ్రతికి మనము మార్గం తప్పి మన పిల్లలు మార్గం తప్పితే ఎన్ని లక్షలు ఉంటేనేమి, ఎన్ని కోట్లు ఉంటేనేమి. ఎందుకండి, ఒక తల్లి నా దగ్గరకు వచ్చి మొన్న ఏడుస్తుంది, పిచ్చిది ఏడిచినట్టు ఏడుస్తుంది, గుండెలు పగిలిపోయినాయి. తన భర్త హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు, బిడ్డ మ్యారేజీ పెళ్ళి ఆగిపోయింది. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఒక్క కొడుకు ఒక్క కూతురు వారికి. కొడుకు చాలా బుద్ధిమంతుల్లాగానే ఉన్నాడు, మంచివాడే, మందు అలవాట్లేదు, గంజాయి అలవాట్లేదు, పిచ్చి పిచ్చి అలవాట్లు కూడా ఏమి లేవు, చదువుకున్నాడు పిల్లోడు, మంచివాడే. ఇంత మంచివాడిని ఆ తల్లిదండ్రులు ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఆ తల్లి పేరుతో, ఆ తల్లి తల్లిదండ్రుల పేరుతో ఉన్న డబ్బులు బ్యాంకు బ్యాంకులో ఉన్న డబ్బులు వాళ్ళ పేరుతో వేసుకోకుండా కొడుకు పేరుతోనే వేశారు. ఆ కొడుకు బ్యాంకులో దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఉన్నాయి. ప్రియులారా, మీరు గమనించాలి, ఈ డబ్బులు ఉన్నాయి కదా అని వారు ధైర్యంగానే ఉంటున్నారు. రెండోది, పాప మ్యారేజీ కూడా పెట్టుకున్నారు, పెళ్లి పెట్టుకున్నారు, అవతల వాళ్ళు మాట తీసుకున్నారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది. తీరా డబ్బులు నానా మరి పెళ్లి పెట్టుకున్నాం కదా అనేసరికి ఆ అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మా నేను చాలా మోసపోయాను, నష్టం చేశాను, నేను డబ్బులు ఏమీ లేవు, ఆ డబ్బులు కాక నేను ఇంకా నలభై లక్షల రూపాయలు అప్పు అయిపోయాను, నాలాంటి వాడు బ్రతకడు, బ్రతకూడదు, చచ్చిపోవడం మంచిది అన్నాడు. గుండె ఒక్కసారి పగిలిపోయినట్లు అనిపించింది. ఉన్న డబ్బులు పోయినాయి, పైన నలభై లక్షలు అప్పు అయింది, ఏమీ లేవు చేతిలో. ముందు పెళ్ళి ఒకటి కనిపిస్తుంది. సరే, ఈడు ముందుగానే ఒక మాట అన్నాడు, నా బోటి వాడు బ్రతకూడదు అని. ఇప్పుడు ఏ నోరు తెరిచినా ఈడు చచ్చిపోతాడు. ఆ అబ్బాయికి వీళ్ళు పడుతున్న, తల్లిదండ్రులు పడుతున్న మదన పడడం, ఆ వేదన చెందడం చూసి వాడు పర్సనల్గా చేసిన అప్పులకి వడ్డీలు కట్టుకోవాలి మరలా. తల్లిదండ్రుల దగ్గర చిల్లి గవ్వలేదు. చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ఎక్కడికో. తల్లి దగ్గర మాట తీసుకున్నాడులేండి, నేను చచ్చిపోను అని తల్లి చేతిలో చేయించుకున్నట్టుంది. ఆ టెన్షన్కి ఇటు డబ్బు పోయి అప్పులైపోయి కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అని ఆ తండ్రికి స్ట్రోక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, గుండె హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు అతను పక్క హాస్పిటల్లో ఉన్నాడు. సరే, దాన్ని ఎట్లో గట్ట తీసుకొని వచ్చింది, బయటపడ్డారు. ఇప్పుడు వెంటనే పెళ్ళి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా పాపకి, వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, మరి అమ్మ పెళ్ళి పెట్టుకుందాం ఏంటి, మరి అయిపోయింది కదా, ఆయన హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాడు కదా అని. చేతిలో డబ్బులు లేవు, కొడుకు ఇంట్లో లేడు. ఈ విషయం వాళ్ళకి చెబితే ఏంటి కొంప వీళ్ళు ఇలా ఉన్నారా అని సంబంధం వెనక్కిపోయిద్దేమోనని ఒక పక్క ఏమి టెన్షను. చూడండి, ఆ కుటుంబం యొక్క పరిస్థితులు ఒకసారి మీరు ఆ స్థితిలో ఉంటే ఎలా ఆలోచిస్తారో ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈడు ఇలాంటి ఆటలు బెట్టింగ్, ఈ డబ్బులు ఇంత డబ్బు పోయిందంటే ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్లో బెట్టింగ్లు. కోటి రూపాయలు వస్తాయని ఆశించాడట. కోటి రూపాయలు రాకపోగా ఉన్న పాతిక లక్షలు, పైన వచ్చిన అప్పు నలభై లక్షలు, అరవై ఐదు లక్షలు కొంప కూలిపోయింది. ఎప్పటికి వాళ్ళు పైకి రావాలి? అసలు ఎలా కోలుకోవాలి? సమాజంలో ఎలా నిలబడాలి? ఏంటి ఈ బరి తెగించినటువంటి పోకడేమిటి? ఏం చూసుకొని ఇక్కడ కూడా ఎవరైనా ఉన్నారేమో, ఒక రాత్రికి రాత్రి పెద్దోళ్ళు అయిపోయి బెట్టింగులు కట్టి వాని, నువ్వు ఒకవేళ రాత్రికి రాత్రి పెద్దోడు అయితే అవతల వాడి కొంప కూలిపోతే కదా నువ్వు పెద్దోడు అవుతావు, అవతల వాడు సర్వనాశనం అయిపోతే కదా నువ్వు పైకొస్తావు.
ఇలా ఎప్పటికీ పైకి రావడానికి దేవుడు ఇష్టపడట్లేదు. నువ్వు పైకి రావాలి అంటే నేను ఒక మాట చెబుతాను, దేవునికి ఇష్టానుసారంగా పైకి రండి. ఎలాగూ ఎగ్జాంపుల్ ఓ మాట చెబుతాను విను. ఒక హోటల్ పెట్టావనుకో, ఆ హోటల్లో ఎంతమంది బ్రతుకుతారో తెలుసా? సప్లయర్ల దగ్గర నుండి, కడిగేవారి దగ్గర నుంచి, వంట చేసే మాస్టర్ దగ్గర నుండి, ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర నుండి, అర్థమవుతుందా, సరుకులు కొనే సరుకులు కొట్టోడు దగ్గర నుంచి ఒకరికొకరు లింక్ ఉండి పైకి వస్తాడు, ఇతను పైకి వస్తాడు. ఒక మిర్చి వ్యాపారం ఉందనుకోండి, ఎంతమంది పైకి వస్త ఎలా వస్తాడు? ఆ రైతు దగ్గర నుండి, కమిషన్ వ్యాపారస్తుడి దగ్గర నుండి, దీన్ని ఎక్స్పోర్ట్ పంపిస్తున్నటువంటి వాడి దగ్గర నుంచి, ముఠావాడి దగ్గర నుండి, గుమస్తాల దగ్గర నుంచి వాళ్ళకి పని చేపిస్తూ వాళ్ళందరికీ పని చూపిస్తూ ఇటు పైకి వస్తాడు. గమనించాలి, అది జోజం కాదు. ఒక బిల్డింగ్ వర్క్ ఉందనుకోండి, ఒక బిల్డర్ ఉన్నారనుకోండి, ఆ బిల్డర్ ఎక్కడ ఎలా పైకి వస్తాడు? వందల మందికి పని చూపిస్తూ, మేస్త్రులకి, ఏమంటే బేల్దారి మేస్త్రికి, రాడ్ బెండింగ్ మేస్త్రికి, పెయింట్ మేస్త్రికి, ఎలక్ట్రీషియన్కి, ప్లంబర్కి, అర్థమవుతుందా, ఇంకా వీళ్ళందరికీ పని చూపిస్తూ సిమెంట్ కొట్టోడికి లాభం, ఇనుము కొట్టోడికి లాభం, పెయింట్ కొట్టోడికి లాభం, ఇవన్నీ వారి లాభాలు చెల్లిస్తూ వారిని బ్రతికిస్తూ ఇతను కూడా ఒక పావలా సంపాదిస్తాడు. మీకు అర్థమవుతుందా? ఇలాంటి ఒక అద్భుతమైన ఒక కంపెనీ పెట్టాడు. ఒక కంపెనీ పెట్టాడు. ఆ కంపెనీలో ఎంతమంది పైకి వస్తున్నారు, ఎంతమంది జాబులు చేస్తున్నారు. అలా వచ్చిన డబ్బు నిన్ను స్థిరముగా నిలబడుతుంది. నీకు చేతనైతే, దమ్ముంటే అలా నువ్వు ఇతరులకు సహాయం చేసి పైకి రావాలి, నువ్వు సంపాదించుకుంటూ రావాలి. అంతేగాని ఒక జూజమాడి అది వెయ్యి రూపాయలు కానివ్వండి, ఆ వెయ్యి రూపాయలు ఇతరులది నీ దగ్గరికి రావచ్చు. నువ్వు టాలెంట్ పర్సన్వే. ఒక కోడి పందెం వేసావు, అవతల కోడిని చంపావు, లక్ష రూపాయలు నువ్వు తీసుకున్నావు. ఎంత దుర్మార్గుడివి! ఆ తల్లి, ఆ ఆ భార్య పిల్లలు ఎంత ఏడుస్తారు గమనించాలి. ఆ మూర్ఖుడు చేసిన ఎదో పనికి నీకు లక్ష రూపాయలు వచ్చింది, కానీ ఎంతమంది కన్నీళ్ళు ఉందా వెనకాల, ఎంతమంది శాపనార్థాలు వస్తాయి, అది నీ ఇంటి దాకా తెచ్చుకుంటావు ఆ జోజం వలన. బాధకరమైన విషయం ఏమిటంటే బాధకరమైన విషయం ఏమిటంటే మన నాయకులు ఉన్నారే, పెద్ద పెద్ద నాయకులు, ఇదిగో పలానా అక్షంతలు మీ ఇంటికి వస్తున్నాయి, మీరు అక్కడ పూజ చేసుకోమని చెప్పారు. ఎవరి మతాన్ని గురించి వాళ్ళు ఆరాధన చేసుకోవడం తప్పు లేదు.
అలాంటి మహానుభావులు ఒక్క మాట నోరు తెరిచి ఆ మాటను తూచే తప్పకుండా భారతదేశం అంతా పాటిస్తుంది ఇప్పుడు. అలాంటి మహానుభావులు ఒక్క మాట నోరు తెరిచి గంజాయి తాక్కండి, మందు మానేయండి, దేశానికి క్షేమం కాదు, కుటుంబాలను జాగ్రత్తగా కాపాడుకోండి, అక్రమ సంబంధాలు జోలికెళ్ళకండి, నేను ఒక దేశ నాయకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను అని అలాంటి వారి నోట్లో నుంచి ఎలాంటి మాట వస్తే ఎన్ని లక్షల మంది పాటిస్తారండి. కానీ అనరే అనరే. ఎవడు స్వార్థం వాడు చూసుకునేవాడే తప్ప ఎవరు ఈ మాటలు చెప్పటం లేదే. బాధాకరమైన విషయం ఏమిటంటే, సిగ్గుపడే విషయం ఏమిటంటే, ఈ తరములో ఈ దినాలలో ఒక దశాబ్ద కాలము నుండి పాస్టర్లు కూడా ఈ మాట వాడట్లా. ఆశీర్వాదాలు తప్ప జూసం జూసానికి వెళ్ళొద్దు, వ్యభిచరించవద్దు, మందు తాగొద్దు, పాపిష్టి పనులు చేయొద్దు, దానికి పనిష్మెంట్ వాక్యానుసారంగా ఇలా వస్తుంది అని పాస్టర్లు కూడా ఆ వాక్యం జోలికి వెళ్ళకపోవటం సిగ్గు సిగ్గు సిగ్గుపడవలసిన రోజులు ఇవి. అర్థమవుతుందా? ఎందుకంటే ఒక తల్లి ఒక తండ్రి బిడ్డలకి ఏది తప్పో ఏది ఒప్పో చెప్పకపోతే వారు భ్రష్టులవరా? చిన్ననాటి నుండి ఆ బిడ్డని ఎంత చక్కగా తీర్చిదిద్దో దిద్దిద్దో ఆ తల్లి. ఎడం చేత్తో తినకూడదు నాయన భోజనం, కుడి చేత్తో తినాలి అని చెప్పకపోతే వాడు ఎడం చేత్తో తినేస్తాడు. వాడు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఎడం చేత్తో కడుక్కోవాలి నాయన, కుడి చేత్తో కాదురా అని చెప్పకపోతే వాడు ఆ చేత్తోనే కడుక్కుంటాడు. అంటే ఒక బిడ్డకి కుడికి ఎడమకి వ్యత్యాసం తెలియని వయసు నుంచి తల్లి నేర్పిస్తుంది. కుడి చేయి ఏం పని చెయ్యాలో ఎడం చేయి ఏం పని చెయ్యాలో ఆ బిడ్డకు తెలియనప్పటి నుండి ఆ తల్లి ఆ తండ్రి నేర్పించుకుంటున్నారు. అలాగనే ఒక కాపరి, ఒక సంఘానికి కాపరి, ఒక దేశానికి కాపరి ప్రజలకు ఈ విషయాలు చెప్పకపోతే ఎలా తెలిసిద్దండి? మరి ఎలా తెలియ తెలియాలి? దయచేసి మీరు గమనించాలి. మీరు కూడా మీ సహోదరులు ఎడల ఎవరైనా తప్పు చేస్తే సున్నితంగా చెప్పండి. మీకు అధికారం ఏం లేదు, నువ్వు తల్లివి కాదు, తండ్రివి కాదు, నీకు ఏ రక్త సంబంధం లేదు. అందుకనే మనం సున్నితంగా చెప్పవలసినటువంటి అవసరం. చెప్పాలి, చెప్పకుండా ఉండకూడదు. నాకెందుకులే అనకూడదు. నువ్వు ఖచ్చితంగా చెప్పాలి, కానీ సున్నితంగానే చెప్పాలి. వారిని హెచ్చరించాలి, గద్దించాలి. అప్పుడే మనం దేవునికి ఇష్టమైనటువంటి వారికి బ్రతుకుతాం.